హలో ఎవ్రీవన్, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే జ్యోత్స్న దాసుతో ఈ ఒక్కసారికి క్షమించు, ఈ ఒక్కసారికి నాకు ఒక అవకాశం ఇవ్వు, దయచేసి నిజం చెప్పొద్దు అని చేతులు పట్టుకుని మరీ చాలా ప్రాధేయపడుతున్నా కానీ దాసు తన మాట వినకుండా ఈసారి నిన్ను క్షమించేది లేదు, ఎట్టి పరిస్థితుల్లో నిజం చెప్పి తీరుతాను అని అంటే, నువ్వు నిజం చెప్తే నీ కూతురు చనిపోతుంది అని అంటే, ఒకవేళ నిజంగా నువ్వే చనిపోయినా లేదు నేనే చావాల్సిన పరిస్థితి వచ్చినా నిజం చెప్పే చస్తాను జ్యోత్స్న, అందులో ఎలాంటి మార్పు లేదు అని చెప్పి తనని దూరంగా నెట్టేసి దశరథ్ సుమిత్రలతో మాట్లాడడానికి ఇంట్లోకి వెళ్తూ ఉండగా పక్కనే ఉన్న ఒక కర్ర తీసుకొని దాసు తలపై కొడుతుంది జ్యోత్స్న. దాంతో దాసు అన్నయ్య అంటూ గట్టిగా అరుస్తారు. అప్పుడే మేడపై నుంచి దశరథ్ ఎవరు అలా అరిచింది అని చూసేసరికి దాసుని జ్యోత్స్నని ఇద్దరిని చూస్తారు. ఒక్కసారిగా స్టన్ అవుతారు దశరథ్. ఇంతలోనే ఏం జరిగింది అనుకుని కిందకి రాబోతూ ఉండగా సుమిత్ర లోపల నుంచి డోర్ కొడుతూ ఉంటుంది. సుమిత్ర రూమ్కి బయట నుండి గడి ఎవరు పెట్టారనుకుని వెంటనే వెళ్ళి దశరథ్ ఆ రూమ్ డోర్ తీస్తే ఎవరో గడి పెట్టారండి అని అంటుంది సుమిత్ర. దాని సంగతి తర్వాత ముందు నువ్వు రా అని చెప్పి దశరథ్ సుమిత్ర ఇద్దరు కిందకి వస్తారు. ఇంతలోనే దశరథ పైనుండి చూసిన విషయం జ్యోత్స్నకి తెలియదు కాబట్టి ఇక స్పృహ కోల్పోతున్న దాసుని ఒక పక్కన పడేయాలని ట్రై చేస్తూ ఉంటుంది. ఇంతలోనే దశరథ్ సుమిత్ర ఇద్దరు కిందకి రాగానే జ్యోత్స్న దాసును పట్టుకుని ఒక పక్కకి తీసుకుని వెళ్ళడం చూస్తారు. ఒక్కసారిగా జ్యోత్స్న అంటూ గట్టిగా అరిచేసరికి షాక్ అయిపోతుంది జ్యోత్స్న వాళ్ళిద్దరిని చూసి. ఇదేంటి డాడీ చూసేశారు, ఇప్పుడు ఏం చెప్పాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఏమీ తెలియనట్లు దశరథ్ ఏమైంది జ్యోత్స్న అని అడిగితే, అది డాడ్, అది బాబాయ్ స్పృహ కోల్పోయి పడిపోతుంటే అని కవర్ చేస్తుంటే తనెందుకు స్పృహ కోల్పోయాడో నేను చూశాను అని అంటాడు దశరథ్. దాంతో పెద్ద షాక్ తగులుతుంది జ్యోత్స్నకి. వెంటనే దశరథ్ అవన్నీ తర్వాత ముందు లోపలికి తీసుకువెళ్దాం అని చెప్పి దాసుని తీసుకొచ్చి లోపల బెడ్పై పడుకోబెడతారు. తనకైతే స్పృహ ఉండదు. వెంటనే సుమిత్ర వాటర్ తీసుకొచ్చి దాసు మొహంపై చల్లేసరికి నెమ్మదిగా మెలకువైతే వస్తుంది. ఇంతలోనే జ్యోత్స్నకైతే చెమటలు పట్టేస్తూ ఉంటాయి. ఇంతకీ డాడీ నేను గ్రానీ కొడుకుని కొట్టడం చూసేసారా, అసలు ఇప్పుడు ఏంటి పరిస్థితి అని చాలా ఆలోచిస్తూ కంగారు పడిపోతూ ఉంటుంది. అప్పుడే దశరథ్, జ్యోత్స్న ఏంటిది, ఎందుకు ఇలా చేశావు, నువ్వెందుకు దాసును వెనక నుండి తలపై కొట్టావు అని అడిగితే ఆ మాట వినగానే సుమిత్ర జ్యోత్స్న ఇద్దరు షాక్ అవుతారు. డాడీ చూసేశారా అనుకుని జ్యోత్స్న కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలోనే సుమిత్ర, జ్యోత్స్న దాసును కొట్టడం ఏంటండి, ఏం మాట్లాడుతున్నారు అని అడిగితే, అవును సుమిత్ర, తను లోపలికి వస్తుంటే తనని ఆపడానికి అన్నట్లు వెనక నుండి తలపై కొట్టడం నేను చూశాను, ఎందుకు కొట్టావు జ్యోత్స్న అని అడిగితే అప్పుడే దాసు నన్ను లోపలికి రాకుండా ఆపడానికి, వాస్తవాలన్నీ చెప్పకుండా ఆపడానికి అని చెప్తే, వాస్తవాలా? ఏంట్రా అవి? దేని గురించి? ఏమైందో చెప్పు అని దశరథ్ అడిగితే, నేను చెప్పడం కాదన్నయ్య, జ్యోత్స్నని తన నోటితో తానే చెప్తుంది అని అంటే, అంటే నువ్వు 2-3 రోజుల నుంచి ఇంటికి రావడానికి జ్యోత్స్నకి ఏదైనా సంబంధం ఉందా అని అంటే, నేను రోజు వచ్చేదే జ్యోత్స్న గురించి నిజం చెప్పడానికి. నిన్న రాత్రి కూడా అందుకే వచ్చాను, కానీ సార్ ఉండడం వల్ల చెప్పలేకపోయాను అని అంటే, అవునా, అయితే ఇప్పుడు అదేంటో చెప్పు, అసలు దేని గురించి అని అడిగితే, చెప్పు జ్యోత్స్న, నీ నోటితో నువ్వు చెప్తావా లేకపోతే నేనే చెప్పనా అని దాస్ అడిగితే, అప్పుడే సుమిత్ర, ఏంటి జ్యోత్స్న, దాస్ అలా అడుగుతుంటే నువ్వు అలా ఆలోచిస్తున్నావు, ఏంటా విషయం చెప్పు, మళ్ళీ ఏం ఘనకార్యం చేశావు నువ్వు, నిజం చెప్పకపోతే నేనేం చేస్తానో నాకే తెలీదు అని అంటుంది సుమిత్ర. అప్పుడే జ్యోత్స్న, నువ్వేం కంగారు పడాల్సిన అవసరం లేదు మమ్మీ, ఈ విషయం నిన్ను చాలా సంతోషపెడుతుంది అని అంటే, మరి సంతోషపెట్టే విషయం అయితే చెప్పడానికి ఎందుకు అంతలా ఆలోచిస్తున్నావు, ఏంటో చెప్పు అని గట్టిగా నిలదీస్తే, అప్పుడే దశరథ్ కూడా, ఏది ఏమైనా నువ్వు ఏమనుకుంటున్నావో చెప్పు జ్యోత్స్న, ఏం జరిగింది అసలు, అది సంతోషించాల్సిన విషయమా బాధపడాల్సిన విషయమా తర్వాత, ముందు విషయం చెప్పు అని గట్టిగా అడిగితే, ఇక తప్పనిసరి పరిస్థితుల్లో జ్యోత్స్న, నేను మీ కన్న కూతుర్ని కాదు డాడీ, దీపనే మీ కన్న కూతురు, నేను ఈ దాసు కూతుర్ని అని చెప్తుంది. దాంతో దశరథ్ సుమిత్ర ఇద్దరు షాక్ అయి ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఏంటి అని దశరథ్ అడిగితే, అవును, మేం పుట్టగానే గ్రాని మా ఇద్దరిని మార్చేసి దీపని చంపేయాలని సైదుల చేతికిస్తే తనకి చంపడానికి ప్రాణం రాక బస్టాండ్లో వదిలేసి వెళ్ళిపోతే ఎవరో తీసుకువెళ్ళి దీపను పెంచారు అని చెప్పి జరిగింది మొత్తం చెప్తుంది జ్యోత్స్న. దాంతో తేరుకోలేని షాక్లో పడతారు దశరథ్ సుమిత్ర. అప్పుడే దాసు, అవునన్నయ్య, జ్యోత్స్న చెప్పింది నిజమే, జ్యోత్స్నకి ఇదంతా చెప్పింది నేనే, మా అమ్మ ఇదంతా చేసినప్పుడు చూసిన ప్రత్యక్ష సాక్షిని నేనే, ఇన్నాళ్ళ నుండి మీకు ఈ నిజం చెప్పాలని చాన్నాళ్ళ నుండి ప్రయత్నిస్తున్నాను, కానీ ఇన్నాళ్ళకు కుదిరింది. ఇప్పుడు ఏం చేయాలి ఎలా చేయాలనేది మీ ఇద్దరే ఆలోచించుకోవాలి. కానీ ఈ యావదాస్తికి వారసురాలు మాత్రం దీపనే. ఆ వారసురాల్ని లేకుండా చేయడానికి జ్యోత్స్న ఎన్ని ప్లాన్స్ చేస్తోందో తెలుసా? మొన్న దీపని చంపించాలని చూసింది, నిన్న దీప బతుకు తెరువుని కాల్చేసింది. ఇలాంటివన్నీ చేస్తుంటే ఇంకా ఈ విషయం దాచాల్సిన అవసరం లేదనిపించింది, అందుకే చెప్పేశాను అని చెప్పి దాస్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏం చేయాలో అర్థం కాక జ్యోత్స్న కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దశరథ్ సుమిత్ర ఇద్దరు ఆలోచనలో పడిపోతారు. Thanks for watching.